మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీ మనసులో నిరంతరం వేల కొద్ది ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయని? ఒక క్షణం ఆనందం, మరో క్షణం భయం, ఇంకో క్షణం ఆందోళన. ఈ ఆలోచనలన్నీ మీవేనా, లేక మీ మెదడు మిమ్మల్ని ఆడిస్తుందా? అవును, మన మెదడు అపారమైన శక్తి కలిగిన ఒక అద్భుతమైన యంత్రం. కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే అదే మనకు అతిపెద్ద శత్రువుగా మారే ప్రమాదం ఉంది. ప్రతిరోజు మన మెదడులో సుమారు 60,000 ఆలోచనలు మెదులుతాయని మీకు తెలుసా? ఈ ఆలోచనలు కొన్ని మనల్ని విజయాల వైపు నడిపిస్తే, మరికొన్ని ఆందోళనలు, భయాలు, సందేహాలతో నింపేస్తాయి. ఈ పని నా వల్ల కాదు, నేను దేనికి పనికిరాను, అతను నన్ను మోసం చేస్తాడు, ఇలాంటి ప్రతికూల ఆలోచనలు తరచుగా మన మెదడు నుండే వస్తాయి. కానీ అవి నిజంగా మన నిర్ణయాలా, లేక మెదడు మనల్ని తప్పుదోవ పట్టిస్తుందా? ఈ ప్రశ్నకు నిజమైన సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది మీ బ్రెయిన్ చెప్తున్న ప్రతి మాట నిజమా లేక అబద్ధమా? ఎందుకు అది ఒక్కోసారి భయపెడుతుంది, ఒక్కోసారి మనల్ని మోసం చేస్తుంది? మీ లోపల వచ్చే ఆలోచనల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మీ బ్రెయిన్కి బానిస కాకుండా ఎలా బ్రతకాలి అనే విషయాలను అందరికీ అర్థమయ్యేలా వివరించాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేసి వీడియో పూర్తిగా చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన మెదడు ఒక శక్తివంతమైన కంప్యూటర్ లాంటిది. అది నిరంతరం ఆలోచనలు, భావాలను ఉత్పత్తి చేస్తుంది. ఒక కంప్యూటర్ దేనికోసం పనిచేస్తుంది? దాన్ని ఆపరేట్ చేసే యూజర్ కోసమే కదా. అలాగే ఇది మీకోసం పనిచేసే ఒక సాధనం. నిజానికి మీ మెదడుకు మీరే యజమాని. కానీ చాలామంది తమ మెదడును నియంత్రించడం చేతకాక అది చెప్పినట్లు విని దాని ఆలోచనలకు బానిసలైపోతుంటారు. మెదడు ఒక సాధనంగా మాత్రమే ఉండాలి, మిమ్మల్ని శాసించే శక్తిగా కాదు. అయితే మన మెదడు చాలా తెలివైనది. అది మనల్ని గతం గురించి ఆలోచించేలా, భవిష్యత్తు గురించి భయపడేలా చేస్తుంది. కొన్నిసార్లు లేనిపోని భయాలను సృష్టించి మిమ్మల్ని సందేహంలో పడేస్తుంది. దీనినే నెగిటివ్ లూప్ అంటారు. మెదడు ఒకే ఆలోచనను పదే పదే తిప్పుతూ మిమ్మల్ని అదే బాధలో ఉంచుతుంది. ఇలాంటి భ్రమలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీ మెదడుకు మీరే యజమాని. మీ ఆలోచనలను గమనించండి, వాటిని నియంత్రించడానికి ప్రయత్నించండి. ప్రాచీన ఋషులు చెప్పినట్లు, నేను నా మనస్సును కాదు, నా బుద్ధిని కాదు, నా ఆలోచనలను కాదు. అవును, మీరు కేవలం మీ మెదడు యొక్క కార్యకలాపాలను గమనించే ఒక సాక్షి మాత్రమే. మీ లోపల మెరిసే ఒక కాంతి, మీ ఆలోచనల వెనుక ఉన్న నిజమైన మీరు. ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు మెదడు సృష్టించే భ్రమలు, భయాలు మిమ్మల్ని ప్రభావితం చేయలేవు. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీ ఆలోచనలను కేవలం గమనించండి. అవును, అవి నిజమా కాదా అని విశ్లేషించండి. ప్రతి ఆలోచనకు స్పందించాల్సిన అవసరం లేదు. అది కేవలం ఒక ఆలోచన మాత్రమే అని గుర్తించండి. మీరు దానికి బలం ఇస్తేనే అది మీపై ప్రభావం చూపుతుంది. మెదడును నిశ్శబ్దం చేయడానికి ఉత్తమమైన ఒక మార్గం ఉంది, అదే ధ్యానం. ధ్యానం అంటే ఆలోచనలను ఆపడం కాదు, అవి వస్తున్నప్పుడు వాటిని గమనించడం, వాటిలో చిక్కుకోకుండా ఒక మూల నుండి చూస్తున్నట్లుగా వాటిని చూడటం. ఇది నిజమైన అంతర్గత శాంతిని, స్పష్టతను మరియు మీ మెదడుపై విజయాన్ని అందిస్తుంది.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, మెదడు ఎప్పుడూ వర్తమాన క్షణంలో ఉండదు. అది గతాన్ని గుర్తు చేసుకుంటుంది లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతుంది. కానీ మీరు వర్తమానంలో జీవించినప్పుడు మాత్రం మెదడు శక్తిహీనంగా మారుతుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ప్రతిరోజు కొన్ని క్షణాలు మీ శ్వాసపై దృష్టి పెట్టడం. దీని ద్వారా ఆలోచనలను నియంత్రించవచ్చు. మీ శ్వాసను నిశ్శబ్దంగా గమనించండి. మీరు గమనిస్తున్నప్పుడు మెదడు వర్తమాన క్షణంలో ఉండవలసి వస్తుంది మరియు ఆలోచనలు ఆగిపోతాయి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు ఇలా చేయడం ద్వారా మీ ఆందోళన, భయం, చింతలు గణనీయంగా తగ్గుతాయి. ఇది మీ జీవితంలో అద్భుతమైన సానుకూల మార్పులను తీసుకువస్తుంది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే my dear friends, మీ మెదడు మీ అతిపెద్ద శత్రువు కాదు, అది మీ అతిపెద్ద ఆస్తి. దానిని అర్థం చేసుకోండి, దానిని నియంత్రించండి. మీ ఆలోచనలకు బానిస కాకుండా మీ జీవితానికి యజమాని అవ్వండి. అప్పుడే నిజమైన శాంతి, ఆనందం మరియు విజయం మీ సొంతం అవుతాయి. ఈ క్షణం నుంచే మీ ఆలోచనలను గమనించడం మొదలుపెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మోటివేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.